Hello everyone, welcome to RFocus Media. మంచి కంటెంట్, మంచి రాజకీయాల అప్డేట్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు డైలీ వస్తాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు సినిమా ఏదైతే నెక్స్ట్ రిలీజ్కి ఉందో హరహర వీరమల్లు, ఆ రిలీజ్ సందర్భంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు థియేటర్లు బంద్ చేయాలని చెప్పేసి అయితే మాత్రం ఒక నోటీస్ అయితే ఇచ్చారు. అసలు ఆ నోటీస్ ఇప్పుడే ఎందుకు ఇవ్వాలి? పవన్ కళ్యాణ్ గారిని ఏమైనా టార్గెట్ చేసిరా? అసలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్, గత ఐదేళ్లుగా వైఎస్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోడ్డు మీద పల్లీలు శనగలు అమ్మినట్టు టికెట్ రేట్లంతా తగ్గించి మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి, రాజమౌళి గారి దగ్గర నుంచి, ప్రభాస్ గారి దగ్గర నుంచి పెద్ద పెద్ద సినిమా స్టార్లు అందరినీ వాళ్ళ కాళ్ళ దగ్గర తప్పించుకొని టికెట్ల కోసం బతులు నడిపించుకునే స్థాయి దగ్గర నుంచి ఈరోజు ఏదైనా సరే ఇండస్ట్రీకి ఏం కావాలన్నా సరే మీకు నేనున్నా అని సపోర్ట్ చేసే పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చేసరికల్లా ఎందుకు ప్రొడ్యూసర్స్ కానీ థియేటర్ ఓనర్స్ కానీ ఈ నిర్ణయం తీసుకోరు? పవన్ కళ్యాణ్తో రాజకీయమా మీకు? పవన్ కళ్యాణ్ గారితో మీకు నాటకాలా? ఏమనుకుంటారు అసలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి? ఒక ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిగా, ఒక హీరోగా, ఒక డైరెక్టర్గా, ఒక రచయితగా, ఒక ప్రొడ్యూసర్గా, అన్నీ చూసి వచ్చిన ఒక లీడర్గా ఇండస్ట్రీకి ఏ సపోర్ట్ కావాలన్నా సరే నేనున్నానని చెప్పేసి ముందొచ్చి నిలబడి మీకు సపోర్ట్ చేస్తుంటే మీరు ఆయన సినిమా రిలీజ్ టైంలోనే రాజకీయాలు చేస్తారా మీరు? అసలు థియేటర్ ఓనర్స్ని బెదిరించి ఆ బంద్కు పిలుపునిచ్చింది ఎవరు? నిజంగానే సురేష్ బాబు, దిల్ రాజు, అల్లు అరవింద్ వీళ్ళందరూ దాన్ని వెనక ఉన్నారా? దాన్ని వెనక నడిపిస్తారా? ఆల్రెడీ తెలంగాణలో బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అన్నీ బంద్ అయిపోయినాయి. ఆంధ్రప్రదేశ్లో మీ మీ బాధ తెలిసినోడుగా ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి డిప్యూటీ సీఎంగా నిలబడిన పవన్ కళ్యాణ్ గారు ఇండస్ట్రీలో ఉన్న సమస్యలన్నీ తెలిసి ఇండస్ట్రీ సమస్య సమస్యల్ని తన సమస్యలుగా తీసుకొని ఈరోజు మీ అందరికీ సపోర్ట్ చేస్తుంటే మీరు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ టైంలో థియేటర్లు బంద్ చేస్తానడం అసలు ఎంతవరకు కరెక్టో ఏందో ఎవరికి అర్థమైతలేదు. మీరు రాజకీయాల్లో రాజకీయాలు చేస్తారా, లేకపోతే అనుకుంటే ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిని డౌన్ఫాల్ చేద్దాం అనుకుంటారా, పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెడదాం అనుకుంటారా? అసలు మీ ఆలోచన ఏంది? పవన్ కళ్యాణ్ గారు మంచితనాన్ని మంచితనాన్ని చేతగానితనం కనుక తీసుకుంటే రేపు పొద్దున్న మీకు వచ్చే సమస్యలకి దేవుడు కూడా కాపాడలేడు మిమ్మల్ని. అది అల్లు అరవింద్ గారు అయినా, దిల్ రాజు గారైనా, సురేష్ బాబు గారైనా, ఏ ప్రొడ్యూసర్ అయినా మీకు థియేటర్లు వందున్నని, వేలునని, మల్టీప్లెక్స్లోని ఏదున్నని పవన్ కళ్యాణ్ గారి జోలికి రానంత వరకే పవన్ కళ్యాణ్ గారిలో మంచి పవన్ కళ్యాణ్ గారిని చూస్తారు. పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమైందో ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదా పెద్ద స్క్రీన్లో. అయినా సరే కూడా మీరు ఇటువంటి నిర్ణయాలు ఎట్లా తీసుకుంటారు మీరు?
ఆషామాషి అవుతుందా పవన్ కళ్యాణ్ గారు అంటే? ఏం చెప్పినా ఏం కాదు, అప్పుడు పవన్ కళ్యాణ్ కాదు ఇప్పుడు ఆయన ఎట్లా మాట్లాడినా సరే కూడా యాక్సెప్ట్ చేస్తాడు అని చెప్పి అనుకుంటున్నారు మీరు. ఇంతకుముందు బండ్ల బండ్ల గణేష్ గారు కూడా ఎక్స్లో పోస్ట్ చేసిరు, సింహాన్ని దూరం నుంచి చూడండి ఏమంటలేదని చెప్పేసి దగ్గర పోతే మాత్రం తాట తీస్తుంది అని చెప్పి. మీకు ఆ ట్రీట్మెంట్ కావాలేమో మరి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి లాగా కార్లు గేటు బయట ఆపేసి నా అందరు నడుచుకుంటూ వచ్చి వంగి వంగి దండాలు పెట్టాలేమో మరి. మీకు దండాలు పెట్టుకున్న లీడర్, దండాలు పెట్టించుకున్న లీడర్ కావాలేమో మీకు. పవన్ కళ్యాణ్ రాగానే మీకు ఏ సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్ చేస్తా అని చెప్పింది కదా. బెనిఫిట్స్ ఒక టికెట్లు కావాలంటే రేట్లు పెంచింది కదా. ఇంకేం ఇంకా మీకు ఇంత సపోర్ట్ చేస్తున్న నాయకుడు సినిమా వచ్చేసరికల్లా మీరు థియేటర్లు బంద్ చేస్తారన్న ఆలోచన మీకు ఎట్లా వచ్చింది అసలు? పవన్ కళ్యాణ్ గారు సినీ ఇండస్ట్రీకి సినీ సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి. నెక్స్ట్ నాలుగు సినిమాలు ఆయన రిలీజ్, హరహర వీరమల్లు ఉంది, ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి ఉంది, ఓజీ ఒకటి ఉంది. ఈయన లైన్గా సినిమాలు ఉన్నాయి. ఆయన సినిమాలు కూడా ఆయన రిలీజ్ చేసుకోవాలి. ఎప్పుడో రిలీజ్ కావాల్సిన సినిమాలు, ఎప్పుడో షూటింగ్ కంప్లీట్ చేసుకున్న సినిమాలు రాజకీయాలు ఆయన బిజీ ఉండడం వల్ల లేట్ అయింది. ఆ నిర్మాతలు నష్టపోకూడదు, ఒక నిర్మాతకు ఆయనకు ఆ బాధ తెలుసు కాబట్టి నిర్మాతలు నష్టపోకూడదు అని చెప్పేసి ఆయన ముందడుగు వచ్చి ఆయనకి ఒకవైపు రాజకీయం, ఒకవైపు సినిమా రెండు బ్యాలెన్స్ చేసుకుంటా షూటింగ్లు పూర్తి చేసి రిలీజ్ దగ్గరకు వస్తుంటే మీ రీసెంట్ కథలు వరడైంది అసలు. ఇప్పుడు నేనే కాదు ఎవరిని అడిగినా ఇదే మాట మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారిని దూరం, ఆయన బాగున్నప్పుడు ఆయన మంచితనాన్ని మాత్రమే తీసుకొని మీరు మంచిగా ఉండండి, ఆయన మంచిగా ఉంచరు. అట్లా కాకుండా మీ అతి తెలివితేటలు ఉపయోగించి మీ దొంగ రాజకీయాలు, మీ సినిమా ట్రిక్స్ అన్ని ఉపయోగిస్తుంటే ఆయన ట్రిక్స్ కనుక ఉపయోగిస్తే చింతపండు అవుతుంది ఒక్కొక్కరికి రేపు పొద్దుగల. చిరంజీవి గారు అంత మంచివాడు అయితే పవన్ కళ్యాణ్ గారు కాదు, అది అందరికీ మీకు తెలుసు. చిరంజీవి గారు అంటే ఆయన కొంచెం ఆయన మనస్తత్వం వేరు, ఆయన ప్రతిదానికి సరే ఏదో తెలిసి చేసిరో తెలియక చేసిరో అని చెప్పి ఆయన కాంప్రమైజ్ అవుతాడేమో కానీ కొన్ని కొన్ని విషయాలకు వస్తే కల్లా పవన్ కళ్యాణ్ గారు మాత్రం కాంప్రమైజ్ గారు, అవ్వాల్సిన అవసరం కూడా లేదు మీ చేసిన వాళ్ళకి. మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, చిరంజీవి గారు, ఇంతమంది హీరోలు, రాజమౌళి గారు, డైరెక్టర్లు కూడా వచ్చి ఆయన దగ్గరికి వస్తే గేటు బయట కార్లు ఆపేసి ఇంటి దాకా ఆఫీస్ దాకా నడిపించుకొని వచ్చి కూర్చునేటప్పుడు అందరితో దండాలు పెట్టించుకొని మీటింగ్ అయిపోయినాక బయటకు వచ్చి పొగిడిపించుకొని గిట్లా చేస్తేనే మీకు చక్కగా అవుతారా మీరు? ఇట్లా చేస్తేనే మీకు భయం అనేది ఉంటుందా? కాళ్ళ దగ్గర రప్పించుకొని కాళ్ళు మొక్కిపించుకుంటేనే మీకు సమ్మంగా ఉంటుందా మీకు? పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే కల్లా ఏమంత ఇదైందని చెప్పి మీరు థియేటర్లు బంద్ ఇప్పుడు పెడతారు మీకు? అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ ఉందన్న ఆన అంతమంది వెయిట్ చేస్తారు ఫ్యా ఫ్యాన్స్. ఆయన రాజకీయాలకు పోయిన తర్వాత లాస్ట్ ఎప్పుడో వచ్చిన సినిమా, ఆయన సినిమా ఎప్పుడు వస్తుందని చెప్పి వెయిట్ చేస్తుంటే ఈ టైంలో మీరు దాన్ని అవకాశంగా మార్చుకొని నాలుగు పైసలు సంపాదించుకోవాలన్న ఆలోచన లేకుండా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసేది ఏంది అసలు మీరు?
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలకు తగ్గట్టే వాళ్ళు కూడా మంచిగా ఉంటేనేమో మంచిగా ఉంటారు. లేదు ఏమవుతుందిలే అని చెప్పేసి అంటే రేపు పొద్దున్న మీ సినిమాలు ఏం రిలీజ్ లేవా? రిలీజ్కి మీరు ప్రొడ్యూసర్ చేసిన సినిమాలు మీరు ప్రొడ్యూస్ చేసిన సినిమాలు అయితే ఉన్నాయి కదా మీకు కూడా. అప్పుడు కనుక పవన్ కళ్యాణ్ గారు కనుక జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆలోచిస్తే మాత్రం ఇండస్ట్రీ మొత్తం మూత పడిపోతుంది దెబ్బకి. ఇండస్ట్రీలో ఒక ఒక టికెట్ రేట్ కాదు కదా, బెనిఫిట్స్ కాదు కదా, మీరు పెట్టిన పైసలు కూడా ఎవరికి రావు. మీరు రాజకీయ మీరు మీరు నా నాయకుడితో పెట్టుకున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారు కూడా ఫస్ట్ నుంచి సినీ ఇండస్ట్రీకి సపోర్ట్గానే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చీఫ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా సపోర్ట్గానే ఉన్నారు. వీళ్ళ మంచితనాన్ని కనుక మీరు చేతగానితనంగా కనుక తీసుకుంటే అది థియేటర్ ఓనర్సా, డిస్ట్రిబ్యూటర్సా, లేకపోతే బ్యాక్ నడిపిస్తున్న ప్రొడ్యూసర్సా ఎవరన్నది సెకండరీ. బట్ మీరు చేస్తున్న మొత్తం ఖచ్చితంగా తప్పే. అది చాలా పెద్ద తప్పు చేస్తారు మీరు పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకొని. మీరు పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే ఆనందించాల్సింది పోయి కనెక్షన్లు వస్తాయని చెప్పి చూసుకోకుండా మీరు ఈ టైంలో ఈ థియేటర్లు బంద్ అని చెప్పేసి ఒక నోటు వదిలేసి ఒక పవన్ కళ్యాణ్ గారిని బెదిరిద్దాం అనుకుంటారా, లేకపోతే ఆ ప్రొడ్యూసర్ని బెదిరిద్దాం అనుకుంటారా? పవన్ నేను చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ గారిని బాగా దగ్గర నుండి స్టడీ చేసి మరీ మాట్లాడుతున్న మాటలు ఇవి. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఇండస్ట్రీకి దొరకడం, ఇండ నిజంగా ఇండస్ట్రీకి దొరకడం ఒక ఎత్తు అయితే, పవన్ కళ్యాణ్ గారు రా రాజకీయాల్లో రాకముందే ఆయన చాలామంది ప్రాణాలు కాపాడిండు, చాలామందికి చాలా విధాలుగా సహాయపడ్డాడు. అది అందరికీ తెలిసిందే. అప్పు చేసి డబ్బులు లేకపోతే కార్లమ్మి కూడా ఆయన చాలా కొన్ని సేవా కార్య కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది, అది మనందరికీ తెలుసు. అటువంటి మంచి మనిషి ఈరోజు కష్టపడి పార్టీ పెట్టి పద్నాలుగేళ్ళు కష్టపడి పదేళ్ళు కష్టపడి ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఇండస్ట్రీకి మంచి చేసి ఆయన కూడా ఒక మంచి స్థానం ఉండాలని చెప్పి ఆశపడుతుంటే, ఇటువంటి టైంలో మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకొని అటు సైడు రాజకీయంగా ఇబ్బంది పెట్టి, ఇటువైపు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టి, ఇండస్ట్రీని కూడా కొంచెం ఇప్పుడు మీ మీ ముగ్గురు చేస్తున్నది మీ ముగ్గురు చేస్తున్నట్టు ఉన్నది. రేపు పొద్దుగాల వచ్చేటోడు రేపు పొద్దున్న వచ్చేటోడు ఎవడైతే ఉన్నాడో ఆయనకు బా బాగా కింద నుంచి మీద దాకా అవుతుంది ఆయనకి గట్టిగా. అప్పుడు మీ సినిమాలు వచ్చినప్పుడు అయితే మాత్రం ఇంకా థియేటర్లు కూడా తగలబడతాయి. అప్పుడు ఇట్లా కనుక మా లేనిపోని అన్నీ చేస్తే ఎవరు రాడు కూడా రాడు థియేటర్ వైపు. మీరే సినిమా చూసుకొని మీరే చూసుకోవాలి. అప్పుడు రిజల్ట్స్ అన్నీ మారిపోతాయి. ఇప్పటికైనా సరే కూడా మీరు ఏదైతే నిర్ణయం తీసుకోరో, ఎక్కడ తప్పు జరిగిందో ఆ తప్పును ఐడెంటిఫై చేసి పవన్ కళ్యాణ్ సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమాకి క్లియరెన్స్ ఇస్తేనే మీ అందరికీ నెక్స్ట్ వచ్చే సినిమాలందరికీ క్లియరెన్స్ మంచిగా ఉంటుంది. లేకపోతే మాత్రం అది మీ ఊహకు వదిలేస్తున్న. బండ్ల గణేష్ గారు చెప్పినట్టు సింహాన్ని దూరం నుంచి చూస్తేనే బాగా కనబడుతుంది, దగ్గరికి వస్తే మాత్రం అది ఆడే వేట మీ అందరికీ చుక్కలే నెక్స్ట్. జై హింద్.